Hi friends, welcome to Lakshmi YouTube channel. చూడండి, కర్జికాయలు తయారు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి తెల్ల పప్పులు, చక్కెర, అలాగే యాలక బుడ్డలు, కొబ్బరి తురుము పట్టింది పొడి. చూడండి, ఇలా చెక్కతో ఒత్తుకునే, నాకు అల్లేదానికి రాదు, అందుకని చెక్క పెట్టి తీసుకొని ఒత్తేసుకొని కజ్జికాయలు తయారు చేసుకుని ఇవి నూనెలో ఇప్పుడు వేయించాలా. కొద్దిగా చేసా అండి, పిల్లల కోసమే కదా. చూడండి, కజ్జికాయలు ఇప్పుడే వేయిస్తున్నా. లో ఫ్లేమ్లో పెట్టి, ఫాస్ట్గా పెడితే బిన్నె ఏగుతాయి కానీ లోపల బాగుండదు. చూడండి, ఫైనల్గా కజ్జికాయలు రెడీ అయిపోయాయి. మీకు నచ్చినట్లయితే లైక్ ప్లీజ్. ఎట్లా ఉన్నాయి?